Welcome to channel. ఈ రోజు మనం అరుణాచల గిరి ప్రదక్షిణ దారిలో అష్టలింగాలలో ఒకటైన YamaLingam గురించి తెలుసుకుందామా? రమణాశ్రమం నుంచి ముప్పై నిమిషాలు నడిచిన తర్వాత ఈ గుడిని చేరుకుంటాం. స్వయంగా యమధర్మరాజు ప్రతిష్ఠించిన లింగం కనుక చాలా శక్తివంతమైన మహిమగల లింగం. ఇప్పుడు మనం YamaLingam ఆలయం బయట నుంచి ఎలా ఉంటుందో చూసి ఆలయ ప్రాంగణం మరియు ప్రత్యక్షంగా దైవ దర్శనం కూడా చేసుకుందాం. యమలింగాన్ని దర్శించి మనస్ఫూర్తిగా ప్రార్థించిన వారికి విరిగిన మరియు అరిగిన ఎముకల బాధల నుంచి తొందరగా విముక్తి లభిస్తుందని ప్రతీతి. అలాగే శరీర బాధలు తీరి ఆయుష్ పెరుగుతుందని స్వయాన యమధర్మరాజు వినాయకుడితో చెప్పాడట. ఇక్కడ భక్తులు దోష నివారణ కోసం యమగండం సమయంలో నువ్వుల నూనె దీపం వెలిగించి ప్రార్థిస్తారు. మీరు అరుణాచల గిరి ప్రదక్షిణకు వెళ్ళినప్పుడు ఈ ఆలయాన్ని దర్శించుకున్నారో లేదో కామెంట్లో తెలపండి. Don't forget to like, share and subscribe. Thank you.